ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodar ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పబోయేది 2025వ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తాను. కర్కాటక రాశి వారు అనగా పునర్వసు నక్షత్రం చివరి 4వ పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు, ఈ మొత్తం కలిసి 9 పాదాలకు గాను కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉందండి. వీరికి ఈ రాశి వారికి అష్టమ శని వదిలివేస్తుంది. అదేవిధంగా గురువు వ్యయంలోకి వస్తున్నాడు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది గురువు వ్యయంలోకి వస్తున్నాడు. ఈ గురువు వ్యయంలోకి రావడం అనేది కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలే కనిపిస్తుంది. అష్టమ శని నుంచి విడుదల అయినా కానీ గురువుది కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. కొంతవరకు మిశ్రమ ఫలితాలుగానే చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం. పూర్తిగా బాగలేదని చెప్పలేము, అదేవిధంగా చాలా బాగుందని చెప్పడానికి వీల్లేదు. మిశ్రమంగా ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం వీరు కొంతవరకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యమండి. ఛాతీ, ఉదర సంబంధిత సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. వీలైనంత వరకు ఆహారంలో కొన్ని మార్పులు చేసుకుని సమయానికి ఆహారాన్ని తీసుకోవడము, డైట్ ఫాలో అవడం చాలా వరకు ముఖ్యము. అదేవిధంగా కాళ్ళు చేతులకు సంబంధించినటువంటి జాయింట్స్ ఏవైతే ఉన్నాయో, ఎముకలు కావచ్చు, జాయింట్స్ కావచ్చు, వాటికి కూడా ఫ్రాక్చర్స్ ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే అందరికీ కాదు, కొంతమందికి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ ఎముకలు విరగడం అనే సమస్య రాకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. నిద్ర వీరికి ఖచ్చితంగా 7.5 గంటలు నిద్ర అయితే అవసరం అండి. ఈ సంవత్సరం నిద్ర వీళ్లకు చాలా అవసరం. నిద్ర లేకుండా కొన్ని సమస్యలు తెచ్చుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాత్రుల్లో సమయాన్ని వృధా చేసుకోకుండా పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. 7.5 గంటలకు తక్కువ కాకుండా బాగా నిద్రపోవాలి. ఆహారంలో మార్పులు తెచ్చుకోవాలి. వీలైనంత వరకు నీటిని బాగా తాగాలి.
నీరు, ఇక పళ్ళ రసాలు ఇటువంటివి బాగా తాగడం వల్ల వీళ్ళ ఆరోగ్యం కాస్త కుదుటపడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి విద్యార్థులకైతే కాస్త కష్టపడి చదువుకోవాల్సి వస్తుంది. ఒకటికి 2 సార్లుగా చదివితే కానీ వీళ్ళకి అర్థం కాని స్థితిలో ఉంటుంది. కాబట్టి చదువు పైన శ్రద్ధ వహించి వేరే ఇతర వ్యాపకాలు లేకుండా చదువు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎగ్జామ్స్ సమయంలో మతిమరుపు రావడం కూడా వీళ్లకు కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మతిమరుపు రాకుండా వీళ్ళు 1కి 4 సార్లుగా చూసుకొని ఏ విషయాన్నైనా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎగ్జామ్స్కి హాజరు కావాలి. పిల్లలు, విద్య మీకు చాలా ఇంపార్టెంట్ అండి. బాగా చదువుకోవాలి. రాబోయేటువంటి భవిష్యత్తు మీకు ఇప్పుడు వేసేటువంటి పునాది పైన ఆధారపడి ఉంది. అంటే విద్య పైన దృష్టి లేకుండా ఇతర వ్యాపకాల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మరీ మరీ మీకు చెప్తున్నాను నేను, విద్యార్థులందరూ కూడా శ్రద్ధగా చదువుకోవాలి. ఇక విదేశీ యానం ప్రయాణించేటువంటి వాళ్లకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం కానీ లేదా విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉందండి. వీళ్ళు అప్రయత్నంగానే వెళ్ళేటువంటి అవకాశాలు ఉంది. ఆల్రెడీ కొన్ని కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా విదేశీయాన అవకాశాలు, అంటే ఆ కంపెనీ నుంచే విదేశాలకు ఆహ్వానించేటువంటి అవకాశాలు దండిగా ఉన్నాయి. ఇక కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వాళ్లకు కాస్త ఆశాజనకంగా ఉంది. కాకపోతే 1కి 2 సార్లుగా ప్రయత్నాలు జరగాల్సి వస్తుంది. సునాయాసంగా అయితే కాదు, కాస్త ఇబ్బంది పడుతూ కష్టపడుతూ సాధించాలి. మొత్తానికైతే సాధించేటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉంది. మిశ్రమ ఫలితాలు కాబట్టి నిరాశలు ఇలాంటివి కొన్ని ఉంటాయి, నిస్పృహలు, నిరాశలు. వీటికి తలంచకుండా జాగ్రత్తగా సమయానుకూలంగా మెలగాలి. ఇంటర్వ్యూల్లో కూడా తడబడకుండా సమాధానాలతో మీరు కార్య విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇక గురువు వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. విద్య అనుకూలము అని చెప్పలేము, అలా ప్రతికూలమని చెప్పలేము, సాధారణంగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా విద్యార్థులందరూ కూడా చదువుకోవాలి. ఆదాయము సాధారణ స్థితిలో ఉందండి, కానీ ఖర్చు చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీళ్లకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఉన్న మొత్తంలోనే సర్దుకుని చేసుకునేటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉంది. అప్పు చేయకుండా ఉన్నదాంతో తృప్తి పడేటువంటి అవకాశాలే కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగానే మెలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం మాత్రం చెడగొట్టుకోకుండా కాస్త జాగ్రత్తగా మెలగాలి. ఇది మరీ మరీ చెప్తున్నాను నేను. ఎముకలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు కావచ్చు, లేకపోతే ఎత్తైన ప్రదేశాలు ఎక్కేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2025 సంవత్సరం ఇక సంఘంలో గౌరవ మర్యాదలకు ఏ లోటు ఉండదండి. సంఘంలో గౌరవం చాలా పెరుగుతుంది. మీ బంధువర్గంలో కావచ్చు, స్నేహవర్గంలో కావచ్చు, ఇక మీ ప్రాంతంలో కావచ్చు, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవము దక్కేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. వివాహానికి మాత్రం యోగ్యమైన కాలం కాదు ఇది. కాస్త నిదానించడమే మంచిదని గోచరిస్తుంది. గురువు యొక్క ప్రభావం వల్ల మీకు అనుకున్న సమయానికి కొన్ని పనులు పూర్తి కావు. ముఖ్యమైన శుభకార్యాల్లో వివాహం ఇలాంటివి కాస్త నిదానించేటువంటి అవకాశమే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ సమయాన్ని దాటి తర్వాత ప్రయత్నించడమే ఉత్తమంగా కనిపిస్తుంది. అంటే 2026లో ప్రయత్నించండి, మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. కొన్ని మాత్రం ఆలస్యం చేయకుండా చేయాలి. ఎలాంటివి? దూరమైనటువంటి వ్యక్తులు కలుసుకునే దానికి ద్వారాలు తెరిచినట్టుగా ఉంది ఈ సంవత్సరం. ఆ విషయాల్లో మీరు ఆలస్యం చేయకుండా కలుపుగోలుతనంతో భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే బయట ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, దూరమైనటువంటి వ్యక్తులందరూ దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఈ విషయంలో మాత్రం సమయాన్ని వృధా చేసుకోకుండా అవకాశం దొరికిన వెంటనే కలుసుకోవాలని కోరుతున్నాను. విదేశాల్లో ఆల్రెడీ నివసిస్తున్నటువంటి వారికి పెట్టుబడుల్లో లాభాలు ఆశాజనకంగానే కనిపిస్తూ ఉంది. బాగా లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ట్రేడింగ్ వ్యాపారం అయితే చేయొద్దండి. వేరే ఏ వ్యాపారమైనా లేదా ఇంకేదైనా చేసేటువంటి వాళ్ళు, బంగారం కొనుగోలు చేసేటువంటి వాళ్ళకు కూడా ఇది కాస్త అనుకూలమైన సమయమే. కానీ కార్యాటంకాలు ఉంటాయి. మీరు 1కి 4 సార్లుగా ప్రయత్నించాలి. ఏ కార్యానికైనా నిరాశ ఎదురవుతుంది. మొదట పూర్తి కాదు కాబట్టి నిరాశ ఎదురవుతుంది. అదేవిధంగా అనవసరమైనటువంటి గొడవలు, కోర్టు చికాకులు ఉంటాయండి. కొన్ని కేసులు ఇరుక్కునేటువంటి అవకాశాలు ఉంది. అందులో అయితే విజయమే ఉంది, కానీ అనవసరమైన చికాకు, సమయాన్ని వృధా చేసుకోవడం, తద్వారా కొంత డబ్బు వ్యయం చేయడం ఇలాంటివి కనిపిస్తూ ఉంది. ఈ విషయాల్లో గొడవలకు దూరంగా ఉండండి. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండండి. ఇక జూదం ఆడేటువంటి వారికి జాగ్రత్తలు చెప్తున్నాను. జూదంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది ఈ రాశి వాళ్లకు. జూదానికి కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది. ఏది ఏమైనా గురువు కాస్త నెగిటివ్లో ఉన్నాడు కాబట్టి చెడు ఫలితాలనే ఇచ్చేటువంటి అవకాశాలు ఉంది. ఇక రైతులైతే ధాన్యాన్ని పండించే వాళ్ళు కావచ్చు, ఇంకా మిరప, ముఖ్యంగా మిరప పండించేటువంటి వాళ్లకు కాస్త చీడపీడలతో వ్యవహారం నడుస్తుందండి. రోగబాధ ఎక్కువగా ఉంటుంది వ్యవసాయం పైన.
ఇక మామిడి వ్యాపారస్తులకైతే ఇది కాస్త అనుకూలంగా ఉంది. కానీ డబ్బులు సమయానికి రాక కాస్త ఇబ్బందులు మాత్రం కనిపిస్తూ ఉంది. వ్యాపారం చేసేటువంటి వారికి అనుకూలంగానే ఉంది. కొత్తగా పంటలను కొనుగోలు చేసేటువంటి వాళ్ళు, అంటే ముఖ్యంగా రైతులు అంటే మామిడి పంటలను కొనేటువంటి వారు, పంటలపైన వ్యాపారం చేసేటువంటి వారికి కాస్త అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం కొనేవారికి, అంటే 2025 సంవత్సరంలో కొనుగోలు చేసే వాళ్ళకి 26లో పంట చేతికి వస్తుంది కాబట్టి వాళ్ళకందరికీ కూడా కొంత బాగానే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. నిద్ర చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్య విషయంలో. ఇప్పుడు దెబ్బతింటే ఆరోగ్యం జీవితంలో కొన్ని రోజుల వరకు దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. విశ్రాంతి అన్నది చాలా వరకు అవసరం. ఛాతీకి సంబంధించి, ఉదరానికి సంబంధించి వచ్చేటువంటి వ్యాధులను కూడా జాగ్రత్తగా మానిటరింగ్ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా విద్యార్థులు ధైర్యంగానే ముందుకు వెళ్ళండి. మీకు ఈ సంవత్సరం కాకపోయినా రేపు సంవత్సరం మంచి మార్కులతో ఉత్తీర్ణత కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో కష్టపడితే ఫలితం ఉంది. కష్టపడాలి, విద్య చాలా ఇంపార్టెంట్ కాబట్టి కష్టపడాలి. ఇక రైతులు, కౌలుకు తీసుకునేటువంటి రైతులకు కూడా కాస్త అనుకూలంగానే ఉందండి. ఈ అనుకూలత ఏ విధంగా ఉంది అంటే పంటలలో నష్టం రాదు, అలాగని మంచి లాభాలు కనిపించదు. సాధారణంగా ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది కౌలు రైతులకు. ధైర్యంగా రైతాంగంలో ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే సినీ రంగం వాళ్ళు కావచ్చు, రాజకీయ రంగం వాళ్ళు కావచ్చు, మంచి గుర్తింపు అయితే పొందుతారండి. గుర్తింపు విషయంలో ఏ డోకా లేదు ఈ రాశి వారికి. అంటే సంఘంలో గౌరవం పెరిగేటువంటి అవకాశం ఉంది. జనాదరణ, ఆకర్షణ రెండు కూడా బాగున్నాయి. మీకు ఈ సంవత్సరం గత 5 సంవత్సరాల కన్నా కూడా గుర్తింపు విషయంలో మంచి ముద్రంటూ పడుతుందండి. మీకు ఆ విషయంలో ఆశాజనకంగానే ఉంది. ఇక చిన్న చిన్న వ్యాపారులు వారు సాధారణమైనటువంటి వ్యాపారం కన్నా కూడా కొంత బాగానే ఉంది ఈ సంవత్సరం. గత సంవత్సరంతో పోల్చుకుంటే వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు, కుటీర పరిశ్రమలు పెట్టుకొని ఉండేటువంటి వాళ్లకు కూడా కాస్త ఆశాజనకంగానే ఉంది. ఇక వాహన రంగంలో ఉన్నటువంటి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలకు కలిగేటువంటి నష్టాల వల్ల కాస్త మానసిక ఇబ్బందులు కనిపిస్తూ ఉంది. వాహనాలను నడిపేటప్పుడు కానీ లేదా వాహనాలను ఉపయోగించేటప్పుడు కానీ కాస్త జాగ్రత్త వీళ్లకు అవసరము. గురువు కాస్త చెడు స్థానంలో అంటే వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి దక్షిణామూర్తి దేవుణ్ణి, అంటే కాళహస్తిలోని దక్షిణామూర్తిని దర్శనం చేసుకుని కాస్త ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. గురువారం రోజు పసుపు రంగు బట్టలు ధరించి దక్షిణామూర్తిని దర్శిస్తే వీళ్లకు కాస్త గురువు యొక్క ప్రభావం తగ్గుతుంది, నెగిటివ్గా ఉన్నాడు కాబట్టి. వీలైనంత వరకు ఇది చేసే అవకాశాలు ఉన్న వాళ్ళందరూ కూడా చేయండి. విద్యార్థులందరూ కూడా కాస్త కష్టపడుతూ ఈ సంవత్సరాన్ని గట్టెక్కించుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.